RAJAHMUNDRY నగరంలో ప్రజలను వివిధ రకాలుగా ఇబ్బంది ఎలా పెట్టాలా అని చెప్పేసి అని పాలక పార్టీ అలానే కమిషనర్ గారు వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటి వరకు RAJAHMUNDRY నగరంలో ఏ షాపుల దగ్గర లేకుంటే బిజీ లొకాలిటీలోనో వాహనాలను పార్కింగ్ చేసుకోవటం, తన పని అయిపోయిన తర్వాత యథావిధిగా తిరిగి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కానీ పాపం కమిషనర్ గారు అధికార పార్టీ అండ లేకుండా ఏం నిర్ణయం చేసుకోవడం అనుకోండి, ఆయన పార్కింగ్ పెయిడ్ పార్కింగ్ అని చెప్పేసి అని RAJAHMUNDRY నగరంలో అనేక ప్రాంతాల్లో బిజీ లొకాలిటీల్లో మనకి ఇప్పటికే బోర్డులు కనబడతాం, వాటి మీద ఫోన్ నెంబర్లు ఉండటం చూసాం. కమిషనర్ గారు కూడా చాలా నిష్పక్షపాతంగానే ఈ నెల 20 అంటే మార్చి 20, 2022న ఈ యొక్క పెయిడ్ పార్కింగ్ని ప్రారంభిస్తున్నామని చెప్పాడు. అంటే ప్రజల నుంచి ఏ విధంగా వివిధ రూపాలలో పిండాలో దానికి కావలసినటువంటి ఒక ప్రయత్నం అయితే కొనసాగుతోంది. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం RAJAHMUNDRY నగరంలో ట్రాఫిక్ పేరుతో, ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన పేరుతో, లేకుంటే లైసెన్సులు లేవనో, హెల్మెట్ లేదనో, లేకుంటే ఇంకోటి లేదనో, ఇంకోటి లేదనో విపరీతంగా ప్రజల్ని పిండేసి ప్రభుత్వం ఉన్న లోటును భర్తీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామన్నారు. అదేవిధంగా RAJAHMUNDRY నగరపాలక సంస్థ ఏదైతే ఉందో అది కూడా ఇప్పటికే అనేక విధాలుగా ప్రజలను బాదుతూ ఉన్నారు. వాళ్ళు పట్టించుకున్న పన్నులకి సరిపడిన విధంగా వసతులు అయితే కల్పించలేకపోతున్నారు అనేది వాస్తవం. ఎవరైతే ఇంటి పన్ను రూపేనో లేకుంటే వివిధ పన్నుల రూపేనో ఎక్కడ RAJAHMUNDRY నగరంలో ప్రజల నుంచి ఏదైతే కలెక్ట్ చేస్తా ఉన్నారో ఆ పన్ను ఏ పరిస్థితి మీద, దేని ఎడ్యుకేషన్ ట్యాక్సా, లైబ్రరీ సెస్సా, లేకపోతే ఇలాంటి రకరకాల పేర్ల మీద వసతులు కల్పిస్తామని చెప్పేసి వసూలు చేసేటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ముని సక్రమంగా సద్వినియోగం చేయటం లేదు. ఇచ్చిందా ఈ దేనికోసమైతే ఆ పన్నులు వసూలు చేస్తున్నారో ఆ పన్నులు లక్ష్యం నెరవేరటం లేదనేది వాస్తవం.
కానీ ప్రజల నుంచి సొమ్ము వసూలు చేసుకోవటం, మున్సిపాలిటీలో దాన్ని వాడుకోవటం మాత్రమే జరుగుతుంది తప్ప ప్రజల యొక్క సమస్యలు ఏంటి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలనే ఆలోచన నగరపాలక సంస్థకు లేదు. నగరపాలక సంస్థ ఎన్నికలు కూడా నిర్వహించకుండా ఉండటానికి కారణం పాలక పార్టీ యొక్క ఆధిపత్యం దాని మీద కొనసాగాలనే ఒక భ్రమలో ఉన్నారు. కాబట్టి రాజకీయ పార్టీలు కూడా ఏదైతే ఈ పెయిడ్ పార్కింగ్ అనే పేరుతో ఈ నెల 20 తేదీన ప్రారంభిస్తానో దాన్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పార్కింగ్ వచ్చేటప్పుడు కొన్ని షాపుల దగ్గర అయితే ఆ షాపులో పనిచేసే వర్కర్లో మెయిన్ రోడ్ లాంటి ప్రాంతాల్లో చూసుకుంటే, లేకుంటే ఏవి అప్పారావు రోడ్ లాంటి ప్రాంతాలు చూసుకుంటే షాపుల్లో పనిచేసే వర్కర్లే పార్కింగ్ లేక ఆ యొక్క ముందు భాగంలో రోడ్డు మీద పెట్టుకునే పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు కూడా ఎవరైతే అతి తక్కువ జీతానికి షాపుల్లో పనిచేస్తున్నారో వాళ్ళు సైతం ఈ పెయిడ్ పార్కింగ్ ఛార్జెస్ చెల్లించాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఇటువంటి అనాలోచిత అశాస్త్రీయ ఆలోచనల్ని కమిషనర్ తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇప్పటికే దాదాపుగా ఈ టెండర్ల ద్వారా టెండర్ వేసినట్టు, అలాగనే దానికి కొంత సొమ్ము కూడా లక్షలాది రూపాయలు చెల్లించినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రజాభిప్రాయం తీసుకోకుండా, ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకోకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తానని కమిషనరు లేకుంటే అధికార పార్టీ వాళ్ళు ప్రయత్నిస్తే ప్రజలు చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారి ఆలోచించాలి కమిషనర్ గారు. ఇటువంటి అనాలోచితమైనటువంటి అశాస్త్రీయమైనటువంటి పన్నుల ద్వారా ప్రజలను వేధించడం, తద్వారా ఖజానాలు నింపుకోవాలనే ఆలోచన వెన్నాడాలి. అసలు ఇది ఎందుకు వేశారు, ఇది ఎవరికి వేశారు, ఆ ఈ కోర్టు ద్వారా టెండర్లో పాల్గొన్న వ్యక్తి ఎవరికైతే అనుమతి ఇచ్చారో, ఎవరికైతే టెండర్ ఇచ్చారో ఆ వ్యక్తికి కమిషనర్కు ఉన్నటువంటి మధ్య ఉన్న సంబంధాలు ఏంటి, గతంలో ఏమైనా వీళ్ళ మధ్య ఏమైనా స్నేహభావం ఉందా, ఇవన్నీ కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కమిషనర్ గారు కూడా తనకు కావలసిన వాళ్ళకి ప్రజల మీద పన్ను భారాలు వేసి వాళ్ళకి కావలసిన వ్యక్తులు లబ్ధి పొందడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తే అది ప్రజలు ఓర్పుతో సహించరు. ఇంచేతంటే అటువంటి అనాలోచితమైన విధానాలను విన్నాడాలి. దీనికి RAJAHMUNDRY లో ఉన్నటువంటి మేధావులు కానివ్వండి, లేదంటే విద్యావంతులు కానివ్వండి, రాజకీయ పార్టీలు కానివ్వండి, వాళ్ళ జెండాలను పక్కన పెట్టి, జెండాలను ఎజెండాలను పక్కన పెట్టి ప్రజల మీద బాదుడు కార్యక్రమం ఏదైతే ఉందో పెయిడ్ పార్కింగ్ ద్వారా దాన్ని ప్రతిఘటించాలి. అది విరమించే వరకు ఉద్యమించాలని చెప్పేసి అయితే నేను చెప్పదలుచుకున్నాను.